కొన్ని తిను, తిను, కొన్ని తినాలి, తినాలి, ఫుడ్ తినాలి కొంచెం కొంచెం. సో sad అండి నిజంగా. యాక్చువల్లీ నిన్న మధ్యాహ్నమే షార్ట్ వీడియో పెట్టాను, అప్పుడు చాలా యాక్టివ్గా ఉంది. నేను జస్ట్ బయటికి వెళ్ళి పని చూసుకొని వచ్చేసరికి మొత్తం బ్లడ్ బ్లడ్ ఉంది. ఏంటా అని చూస్తే మొత్తం అన్నీ సెర్చ్ చేస్తున్నా కానీ మనోనికి ఏమైద్దిలే అని అనుకున్నా. మనోనికి ఏం కాదు బాగానే ఉంటాడు అనుకున్నా. యాక్చువల్లీ త్రీ చిక్స్తో ఉన్నాడు. పాటలోకి వెళ్ళి ఫీడ్ చేసే టైంలో వీళ్ళు ఉన్నారు కదా, వెళ్ళి ఫుల్ అటాక్ చేసేసిండ్రు. త్రీ చిక్స్ని చంపేసిండ్రు చంపేసిండ్రు డైరెక్ట్ త్రీ చిక్స్ని చంపేసిండ్రు. వీడిని కూడా ఘోరంగా అటాక్ చేసిండ్రు. చాలా బ్లడ్ లాస్ అయింది. మొత్తం కాలి వేర్లు మొత్తం కట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతున్నాను నాతోనే. చాలా బాధ అనిపించింది. ఎంత డల్ అయిపోయిండో చూడండి. ఎప్పుడు చూడు నా మీదకి వస్తే ఏదో ఒక సాంగ్ పాడుకుంటూనే ఉండేటోడు. ఫీడ్ తినట్లేదు. చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా. sunconures ఏదో ఉంటున్నాయిలే పాపం ఉంటున్నాయిలే అని చెప్పేసి అట్లే ఉంచేసినా కానీ ఇంత డ్యామేజ్ చేస్తే అనుకోలే. ఇన్ని రోజులు మామూలుగా పాటలోకి వెళ్ళి ఎగ్స్ కింద పడేయడం అట్లాంటి కొంచెం పిచ్చి పిచ్చి పనులు చేసినాయి కానీ అన్నిటితో బాగానే ఉన్నాయి కదా అనుకున్నా కానీ వెళ్ళి ఇట్లా డైరెక్ట్ అటాక్ చేస్తే అని మాత్రం అస్సలు అనుకోలేదు. తిను తిను తిను, కొన్ని తిను కొన్ని తిను తిను కొన్ని తిను. కాళ్ళు రెండు కాళ్ళు ఫ్రంట్ ఉంటాయి కదా, ఫ్రంట్ వేళ్ళ దగ్గర కట్ చేసినాయి. చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా. మ్యాక్సిమం చాలా కేర్ చేస్తున్నాను. డల్లు కూర్చుంటుంది, హీట్ బల్బ్ కింద పెట్టేస్తున్నాను మ్యాక్సిమము. కాకపోతే నా మీద ఉంటే అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమైనా తింటదేమో అని చెప్పేసి. ఇదా ఇదో ఇదో ఇటు చూడు, ఇగో ఇది కొరకు, ఇది బయట తిను తినరా. సరే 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 అందరు ఉన్నారు, ఇది తిను తిను తిను, ఓకే ఓకే ఓకే. అవన్నీ బెదిరి వెళ్ళినాయి అని చెప్పేసి బెదిరినాయి అని చెప్పేసి ఇది ఇది తిను, ఇది చూడు, అట్లా అట్లా తీసుకొని తిను, ఒకటి తిను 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 తినాలి, ఏదో ఒకటి తింటూనే ఉండాలి. ఇది ఫీమేల్, ఇది ఫీమేల్కి ఏం కాలేదు, ఫీమేల్ బయటికి పారిపోయినట్టుంది. కానీ మేల్ ఇంకా పిల్లల్ని ప్రొటెక్ట్ చేసే పనిలో ఉండిపోయింది కదా, పిల్లల్ని కూడా చంపేసినాయి. చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. ఆ sunconures తీసుకొచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ప్రతిసారి లాసే. అన్నిటినీ బ్రీడింగ్ సరిగ్గా కావ కానివ్వట్లేదు. ఎందుకు కేజీలో వేయడమా అని చెప్పేసి ఆలోచించినా కానీ ఇట్లా అయిద్దని ఎక్స్పెక్ట్ చేయలే.
నిన్నటి నుంచి దగ్గర రానియట్లే, అందుకే దగ్గర రావట్లే, దూరమే ఉన్నాయి. లేకపోతే వచ్చి మీదనే కూర్చుంటుండే అవి కూడా. చాలా బాగా అనిపిస్తుంది. <laughs> సో sad నిజంగా.